ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. మీ ఇంట్లో కొన్ని రోజులుగా కనిపిస్తున్న అది పెద్ద మార్పు, అది తెలియని శక్తి జలం ఏమీ లేకుండా మీలో కలిగిన అంతర్ప్రేరణ, ఇవన్నీ కూడా యాదృచ్ఛికం కాదు. మీ జీవితం ఇప్పుడు మారబోతుంది. ఇది భవితవ్యమే మీకు సంకేతం పంపుతుంది. మీ రాశిలో ఇంత శక్తివంతమైన మార్పు రావడం ఏళ్లల్లో ఒక్కసారి మాత్రమే జరుగుతుంది. నిన్న ముందు తలుపు మూసుకుపోయినా ఈరోజు మీ ముందు ఉన్న ద్వారాలు ఒక్కొక్కటిగా తెరుచుకుంటున్నాయి. నేను చాలా కాలంగా వెనక్కి లాగిన భారాలు ఇప్పుడు విడిచిపోతున్నాయి. మీపై ఉన్న అడ్డంకులు తొలగిపోతున్నాయి. ఈ రాశి వారికి ఈ 4 రోజులు మీ జీవితాన్ని పూర్తిగా మార్చి 4 పవిత్ర దినాలు. మీ ఇంట్లోకి అడుగుపెట్టబోయే ఆ శుభపురుషుడు ఎవరు? బి అనే వ్యక్తి చెప్పబోయే మహారహస్యం ఏమిటి? ఎందుకు మీ ఇంట్లో ఆ రహస్య శక్తి చలనం పెరిగింది? మీ జీవితంలో ఇందుకు 3 అతిపెద్ద శుభవార్తలు చేరబోతున్నాయి. ఈ వీడియోలో వినిపించబోయే ప్రతి పదం అనేక మంది జ్యోతిష నిపుణుల నుండి సేకరించిన లోతైన కారణం. మీ రాశిశక్తిని మేలుకొల్పే నిజాలు. మీరు ఈ వీడియో చివరి వరకు వింటే మీ భవిష్యత్తు మీ కళ్ళ ముందే మారడం ప్రారంభమవుతుంది. ఇక్కడికి వచ్చే వరకు దేవుడే మిమ్మల్ని నడిపించాడు. ఇక నుంచి మీ అదృష్టం మిమ్మల్ని పైకి తీసుకెళ్తుంది. ఇది ఈ రాశి వారికి పునర్జన్మ సమయం ఇప్పుడు ప్రారంభం. ఈ రాశి వారి ఇంట్లో రహస్యంగా తిరుగుతున్న శక్తి ఎవరు? ఈ రాశి వారి ఇంట్లో ఇటీవల కనిపిస్తున్న మార్పులు, నిశ్శబ్దమైన శక్తి ప్రవాహాలు, ఏ కారణం లేకుండానే వచ్చే కొత్త ఆలోచనలు, ఇంట్లో ఉండే వింత ప్రశాంతత, ఇవన్నీ కూడా ఒక్కటే సూచిస్తున్నాయి. ఒక శుభశక్తి మీ ఇంట్లోకి ప్రవేశించింది. ఇది మీరు చేసిన పుణ్యఫలాల వల్ల వచ్చిన శక్తి. ఇంట్లో కొన్ని రోజులుగా మీకు అర్థం కాకుండా ప్రశాంత వాతావరణం ఏర్పడింది. అవసరమైన చోట మాట లేకపోయినా పనులు సాఫీగా సాగుతున్నాయి. ఈ శక్తి కారణంగా మీ ఇంట్లో ఒక నిర్దిష్ట మూలలో తరచూ మీ దృష్టి పడుతుంది. అది వంటగది, పూజాగది లేదా మీరు చాలా కాలంగా కూర్చొని ఉండే స్థలం కావచ్చు. ఆ ప్రదేశంలో గాలి మరింత నిశ్శబ్దంగా ప్రవహిస్తుంది. ఈ శక్తి మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీలను మెల్లగా తొలగిస్తుంది. గతంలో ఉన్న అపార్థాలు, చిన్న చిన్న కలహాలు అన్నీ రోజు రోజుకు తగ్గుతాయి. ఈ రహస్య శక్తి కేవలం మీ ఇంట్లో ఉండడానికి రాలేదు. ఇది మీ జీవితంలో నిలిచిపోయిన కొన్ని ముఖ్యమైన విషయాలను ముందుకు నెట్టడానికి వచ్చిందని జ్యోతిష శాస్త్రం చెబుతుంది.
పని కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, సంబంధాలు కావచ్చు. గతంలో ఆగిపోయిన చోట ఇప్పుడు నరకం మొదలవుతుంది. బి అనే వ్యక్తి ద్వారా జరగబోయే ఆశ్చర్యకర విషయం. ఈ రాశి జాతకంలో ఈ నెల బుధగ్రహం ప్రారంభమవలు బలంగా పెరుగుతుంది. బుధుడి అక్షరం బిని సూచిస్తాడు. మీ జీవితంలో బి అక్షరంతో సంబంధం ఉన్న ఒక వ్యక్తి మీకు ఒక శుభ సమాచారాన్ని అందించబోతున్నాడు. ఈ వ్యక్తి మీకు చాలా కాలంగా కూడా తెలిసినట్టుగా ఉండొచ్చు, కానీ కొత్తగా పరిచయమైన వాళ్ళని అయి ఉండవచ్చు. ఈ వ్యక్తి ద్వారా తీసుకొచ్చే వార్త మీలో పెద్ద మానసిక భారాన్ని తగ్గిస్తుంది. మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఒక సమాధానం, ఒక క్లారిటీ, ఒక అవకాశం ఈ వ్యక్తి ద్వారా మీకు అందవచ్చు. ఉద్యోగ సంబంధించిన విషయం, డబ్బు గురించి ఎదురు చూసిన సంబంధం, ఇవన్నీ కూడా ఈ వ్యక్తి ద్వారా రావచ్చు. ఈ వ్యక్తి మీ జీవితంలో టర్నింగ్ పాయింట్. మీ నిరాశలో ఉన్న సమయంలో ఈ వ్యక్తి ఇచ్చే ఒక్క మాట మీకు కొత్త శక్తిని ఇస్తుంది. కొన్ని సందర్భాలలో ఈ వ్యక్తి మీకు తెలియకుండానే పెద్ద మార్పు తీసుకొస్తాడు. మీరు ఎదురు చూస్తున్న ఆశాకిరణం ఈ వ్యక్తి ద్వారా మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. మీ ఇంట్లోకి అడుగు పెట్టబోయే శుభపురుషుడు ఎవరు? ఈ రాశి వారికి ఈ కాలంలో ఒక దివ్య శుభపురుషుని ప్రవేశం ఉండబోతుంది. ఈ వ్యక్తి మామూలు వ్యక్తి కాదు. మీ ఇంటికి వచ్చే వ్యక్తికి మంచి మనస్సు, మంచి మాట, మంచి ఆలోచన ఉంటుంది. ఈ వ్యక్తి అడుగుపెట్టగానే ఇంట్లో శుభశక్తి పెరుగుతుంది. ఎందుకు ఈ వ్యక్తి రావాలి? మీ ఇంట్లో ఉన్న కొన్ని నిరంతర సమస్యలు, చిన్ని చిన్ని అడ్డంకులు, మాటల్లో వచ్చే అపార్థాలు ఇవన్నీ తొలగించడానికి ఈ వ్యక్తి శుభకారకం. బంధువైనా కావచ్చు, స్నేహితుడైనా కావచ్చు, పండితుడైనా కావచ్చు. అతడి ముఖం చూసిన వెంటనే మీలో తెలియని ధైర్యం వస్తుంది. ఇతడు చెప్పే ఒక్క వాక్యం మీ జీవితం దిశను మార్చేస్తుంది. ఎన్నాళ్ళుగా మీరు ఎదురు చూస్తూ అల్లాడుతూ ఉన్న ఒక విషయం క్లారిటీ ఇస్తాడు. మీ ఇంట్లో శుభవార్తకు ఈ వ్యక్తే కారణమవుతాడు. ఈ రాశి వారి జీవితంలో రాబోయే మూడు అతిపెద్ద శుభవార్తలు: మీ రాశిలో శని ప్రభావం మారడం, గురువు అనుకూల దిశలోకి రావడం, బుధుడు బలపడడం మూడు ప్రధాన శుభ సూచకాలు. మొదటి శుభవార్త ధన ప్రవాహం గురించి. గతంలో నిలిచిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. అనుకోని చోటు నుండి ఒక ముఖ్యమైన ఆదాయం మీ చేతిలో పడుతుంది. మీలో ఉన్న ఆర్థిక భయం పూర్తిగా తొలగే సమయం వచ్చింది. రెండో శుభవార్త ఆరోగ్యానికి సంబంధించింది. ఇంట్లో ఉన్న ఒకరి ఆరోగ్య సమస్యలు తగ్గుతుంది. మీ శరీరంలో ఉన్న అలసట, మానసిక ఒత్తిడి తగ్గుతుంది. మీరు చాలా కాలం తర్వాత నిద్ర బాగా పడుతుంది. మూడో శుభవార్త సంబంధాలకు సంబంధించింది. కుటుంబంలో ఉన్న విభేదాలు సర్దుకుంటాయి. దూరం ఉన్న ఒక తిరిగి మీరు సంప్రదిస్తారు ఒకరిని. ముఖ్యమైన వ్యక్తితో సంబంధం బలపడుతుంది. ఈ మూడు శుభవార్తలు కలిసి మీ జీవితాన్ని కొత్త దిశలో నడిపించే శుభకాలాన్ని తెస్తాయి. 2025 డిసెంబర్ 1, 2, 3, 4 తేదీలో మీ అదృష్ట దశలు. డిసెంబర్ 1న మీ మాటలకు విలువ పెరుగుతుంది. మీరు ఎదురు చూస్తున్న ఒక సమాచారం మీకు చేరుతుంది. పనులు సాఫీగా సాగుతాయి. డిసెంబర్ 2న మీ నిర్ణయ దక్షత పెరుగుతుంది. మీకు తెలియని చోట ఒక అవకాశం అయితే ఉంటుంది. మీరు చెప్పిన ఒక మాటని ఇతరులు అంగీకరిస్తారు. ఇది మానసిక ధైర్యం ఇచ్చే రోజు. డిసెంబర్ 3న ఆరోగ్య శక్తి పెరుగుతుంది. గతంలో పక్కన పెట్టిన పనులన్నీ కూడా ఈరోజు సులభంగా పూర్తవుతాయి. మీరు ప్లాన్ చేసిన విషయాల్లో స్పష్టత వస్తుంది. డిసెంబర్ 4న మీకు పెద్ద అదృష్టం ద్వారం తెరుచుకోబోతుంది. మీరు ఊహించని చోటు నుంచి ఒక శుభవార్త వస్తుంది. ఇవాళ ఇంట్లో సంతోషం స్పష్టంగా కనిపిస్తుంది. ఈరోజు చేసిన నిర్ణయాలు దీర్ఘకాలంలో మంచి ఫలితాలు ఇస్తాయి. గత సంవత్సరం నుంచి దాదాపుగా మూడు ప్రధాన గ్రహాల ప్రభావానికి గురి అయ్యారు. శని ప్రభావం కష్టాలను పరీక్షగా తెచ్చింది. శని అనేది ఫలప్రదమైనటువంటిది, కానీ ప్రారంభంలో కొంచెం ఒత్తిడి తీసుకొస్తుంది. ఈ కారణంగానే మీరు చేసిన పనుల్లో అడ్డంకులు, మాటల్లో అపార్థాలు, డబ్బు విషయంలో ఒత్తిడి ఏర్పడ్డాయి. మీ ప్రణాళిక మీకు అనుకూలంగా నడవలేదు. ఇక గురువు మీ రాశికి పూర్తిగా బలం ఇవ్వని స్థితిలో ఉన్నప్పుడు మీకు రావాల్సిన అవకాశాలు ఆలస్యమయ్యాయి. మీరు అర్హత ఉన్న కష్టపడ్డా మీకు రావాల్సిన ఫలితాలు రాలేదు. ఇది గురుగ్రహం అనుకూలంగా లేకపోవడం వల్ల చోటు చేసుకుంటాయి. అలాగే బుధుడు బలహీనంగా ఉన్నప్పుడు మాటల్లో అపార్థాలు పెరుగుతాయి. మీరు చెప్పినది ఇతరులకు వేరేలా అర్థం చేసుకుంటారు. ఇప్పుడు ఏమైందంటే మీ మూడు గ్రహాల ప్రభావం అనుకూల దిశలోకి మారింది. శని పరీక్షలు గుర్తింపు దశలోకి వచ్చాయి. గురువు మీ రాశిని అనుకూలంగా చూడడం ప్రారంభించాడు. బుధుడు మీ మాటలకు బలమిస్తున్నాడు. అందువలన మీ జీవితంలో అడ్డుగా ఉన్న అన్ని కారణాలు తొలగిపోతున్నాయి. ఇప్పుడు మీరు చేసిన ప్రతి ప్రయత్నం ఫలితం ఇస్తుంది. గతంలో గందరగోళం సృష్టించిన పరిస్థితులు ఇప్పుడు పూర్తిగా స్థిర దిశగా మారుతుంది. ఈ రాశి వారి ఆత్మబలం మరియు మానసిక స్థిరత్వం పెరగడానికి కారణం గత కొన్ని వారాలుగా మీరు మానసికంగా ఎంతో అలసటకు గురయ్యారు. కానీ మీలో నుండి ఒక శక్తి లేచినట్టు మీరు ముందులా వెనక్కి తగ్గడం లేదు. చిన్న సమస్యలకి కుంగిపోయే మీ మనస్సు ఇంకా ఏ విషయాన్ని కూడా ధైర్యంగా ఎదుర్కొంటుంది. దీనికి ప్రధాన కారణం మీ రాశిలో జరుగుతున్న గ్రహ బలం. గురుగ్రహం మీ ఆలోచనలకు స్పష్టత ఇస్తుంది. మీరు తీసుకునే నిర్ణయాలు సరైన దిశలో ఉంటాయి. శనిగ్రహం ఇచ్చిన పరీక్షలు మీకు మానసిక దృఢత్వాన్ని నిలిపాయి. ముందు భయపడే పరిస్థితులను ఇప్పుడు సులభంగా పరిష్కరించగలుగుతున్నారు. మీకు తెలియకుండానే ఆధ్యాత్మిక శక్తి మీలో పెరుగుతుంది.
నిద్రలో కూడా ప్రశాంతత కలుగుతుంది. ఉదయం నిద్రలేస్తే ఒక తేలికగా అనిపించడం, మనుషుల్లో ఒక ఆశ వెలిగినట్టుగా అనిపించడం, ఇవన్నీ కూడా ఆత్మబలం పెరుగుతున్న సూచనలు. ఈ మానసిక స్థిరత్వం మీ వచ్చే నెల నిర్ణయాలను పెద్ద విజయాల వైపు నడిపిస్తుంది. మీరు చేసే మంచి నిరేషే కుటుంబం మొత్తానికి శుభాన్ని అందిస్తుంది. దూర సంబంధాలు, స్నేహాలు మరియు కుటుంబంలో వచ్చే కొత్త మార్పులు. దాదాపు 4 నెలలుగా సంబంధాలలో అపార్థాలు, దూరం, మాటల్లో కఠినత్వం అన్నీ పెరిగాయి. కుటుంబ సభ్యులతోనైనా స్నేహితులతోనైనా చిన్న చిన్న విషయాలు పెద్దవిగా మారాయి. కానీ ఇప్పుడు గ్రహ మార్పుల సంబంధాలకి శుభదశను అందిస్తాయి. దూరమై ఉన్న ఒక వ్యక్తి మళ్ళీ మేము సంప్రదిస్తారు. ఎంతో కాలంగా మాట్లాడిన ఒకరు అకస్మాత్తుగా ఫోన్ లేదా సందేశం ద్వారా మిమ్మల్ని చేరుకుంటారు. మీరు ఎదురు చూసిన వ్యక్తి తిరిగి మీ జీవితంలోకి శాంతిని తీసుకొస్తారు. కుటుంబంలో ఉండే అపార్థాలు తొలగిపోతాయి. చర్చలో ఉన్న వాతావరణం ప్రశాంతంగా మారుతుంది. ఇంట్లో పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఒకే చోట కలిసి మాట్లాడే శుభ సమయం రాబోతుంది. మీరు కుటుంబానికి తీసుకున్న నిర్ణయం అందరినీ సంతోషపరుస్తుంది. స్నేహాలలో కూడా కొత్త వెలుగులు కనిపిస్తాయి. కొత్త వ్యక్తి మీ జీవితంలోకి వచ్చి మీకు సహాయకారిగా మారే అవకాశం ఉంది. ఈ వ్యక్తి మీ భవిష్యత్ అవకాశాలకు దారితీస్తాడు. ఉద్యోగం, వ్యాపారం, దినచర్య మరియు ఆర్థిక పరంగా జరిగే మార్పులు. ఉద్యోగస్తులకి ఈ కాలంలో తగ్గే సమయం ఇది. మీ పని గుర్తించేవారు పెరుగుతారు. కొందరు ఈ రాశి వారికి పదోన్నతి అవకాశాలు కనబడుతున్నాయి. మీ ప్రతిభను పై అధికారులు గుర్తిస్తారు. గతంలో మీరు చేసిన కష్టానికి ఫలితం వచ్చే సమయం వచ్చింది. వ్యాపారస్తులకి అనుకోని లాభాలు రావచ్చు. నిలిచిపోయిన ఒప్పందాలు మళ్ళీ చర్చలోకి వస్తాయి. ఒక పాత క్లయింట్ తిరిగి పరిచయం అవడం ద్వారా కొత్త పని రావచ్చు. పెట్టుబడులు పెట్టాలనుకునే వారికి మంచి సమయం ప్రారంభమవుతుంది. రోజువారీ దినచర్యలో కూడా నిశ్శబ్ద మార్పులు కనిపిస్తాయి. ఉదయం లేవడం, పని చేయడం, కుటుంబంతో గడిపే సమయం ఇవన్నీ శాంతితో సాగుతాయి. మీరు ప్లాన్ చేసిన రోజు అలాగే సాగుతుంది. ఆర్థికంగా ఈ దశలో లాభాలు కనిపిస్తాయి. చిన్న చిన్న ఆదాయాలు పెద్ద లాభాల దాడి తెరవగలవు. ఖర్చులు కూడా మీకు వస్తాయి. మీరు పెట్టిన డబ్బు కూడా సురక్షితంగా ఉంటుంది. వ్యక్తిగత ధైర్యం కొత్త అవకాశాలు పొందడానికి అవకాశాలు. మీ రాశి చక్రంలో ధైర్యం కోసం మంచి బాధ్యత వహించే గ్రహం మీ రాశిని అనుకూలంగా చూస్తున్నాడు. కాబట్టి గతంలో భయపడ్డ నిర్ణయాలకు ధైర్యంగా ముందుకెళ్ళగలుగుతున్నారు. మీ జీవితం నిలిచిపోయినట్టు అనిపించిన చోట ఇప్పుడు మార్గాలు తేలికగా కనబడుతున్నాయి. మీరు తీసుకున్న నిర్ణయాలు సరైన అవుతాయి. మీరు నమ్మకం పెట్టుకున్నట్ల పనులు దైవబలం ఉంటుంది. కొత్త అవకాశాలు మీ చుట్టూ కనిపిస్తాయి. మీరు ఊహించని చోట నుంచి ఒక మంచి శుభవార్త వస్తుంది. ఇది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, కుటుంబానికి సంబంధించిన అంశం కావచ్చు. మీ వ్యక్తిగత విశ్వాసం పెరుగుతున్న కారణం మీలోని ఆధ్యాత్మిక శక్తి. మీరు చేసే జపం, ప్రార్థన, ధ్యానం ఇవన్నీ ఫలితం ఇవ్వడం మొదలైంది. మీ చేతులు వేసిన పని ముందుకు కదిలే శుభదశ మీకు పూర్తిగా ప్రారంభమైంది.
ఈ రాశి వారి నిర్ణయ శక్తి పెరుగుతున్న కారణాలు. ఈ రాశి వారు చాలా కాలంగా ఏదో ఒక విషయంలో నిర్ణయం తీసుకోలేక నిలిచిపోయారు. ఏది సరైనదో, ఏది తప్పు, ఏది దిశలో వెళ్ళాలో తెలవాలి. ఈ పరిస్థితికి ప్రధాన కారణం శని బుధ గ్రహం తగ్గిపోవడం, బలం తగ్గిపోవడం. మీ ఆలోచనలో అంతరాయం కలిగించిన మానసిక భారం తొలగిపోయింది. మీరు గతంలో తీసుకున్న నిర్ణయాలు ఫలితం ఇవ్వకపోవడంతో మరింత జాగ్రత్తగా, కొంత భయంతో వివరించారు. కానీ ప్రస్తుత గ్రహగతులు మీకు నిర్ణయ శక్తిని బలంగా అందిస్తున్నాయి. ముఖ్యంగా బుధగ్రహం ఈ రాశి వారికి శక్తివంతంగా ఉండడం వల్ల మీ మాటల్లోని, ఆలోచనలోని స్పష్టత వస్తుంది. మీ మాట్లాడే మాటకు సమతుల్యత, నిర్ణయానికి ధైర్యం, ఆలోచనలో తేలిక, ఆల్ ఇవన్నీ కలిసి వచ్చి మంచి నిర్ణయానికి దారితీస్తాయి. ఇక మీకు గురువు బలం కూడా పెరుగుతుంది. మీకు ఏ పని చేయాలన్నా సరైన దిశను ఎంచుకుంటారు. నిర్ణయం తీసుకున్న వెంటనే దాన్ని అమలు చేయాలని ధైర్యం వస్తుంది. ఈ నిర్ణయ శక్తి మీ భవిష్యత్తులో మీకు పెద్ద మార్పులను తెస్తుంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం మీ కుటుంబానికి సానుకూల ఫలితాలు ఇస్తుంది. పిల్లలు, పెద్దలు, కుటుంబ శాంతి మరియు ఇంట్లో శుభ ప్రభావం. ఇంట్లో నాలుగు గోడల మధ్య చాలా కాలంగా నిశ్శబ్దంగా గందరగోళం నడుస్తుంది. చిన్న చిన్న విషయాలు పెద్దవిగా మారాయి. పిల్లలు చదువుకు ఒత్తిడిగా ఉండడం, ఒత్తిడి పెరిగింది. ఇంట్లో పెద్దలు ఆరోగ్య సమస్యలతో బాధపడ్డారు. కానీ ఇప్పుడు ఆ గందరగోళం స్థిరత్వంగా మారబోతుంది. ఇంట్లో శుభశక్తి ప్రవాహం స్పష్టంగా కనబడుతుంది. మీరు గమనించారు, గత వారం నుంచి ఇంట్లో వాతావరణం ప్రశాంతంగా మారింది. పెద్దల ఆరోగ్యం కారణంగా మీరు మెరుగుపడుతుంది. వారి సానుకూల శక్తులు చేరుతున్నాయి. పిల్లలు చదువులో దృష్టి పెడతారు. గతంలో వారిని ఎదుర్కొన్న మానసిక స్థిరత్వం అలసట తొరుతుంది. కుటుంబ సభ్యులతో అపార్థాలు దూరం అవుతాయి. అందరూ ఒకే చోట కూర్చొని మాట్లాడే అవకాశాలు పెరుగుతాయి. ఇంట్లో దీపం వెలిగినట్టుగా శుభశక్తి మీ ఇంట్లో చుట్టుముడుతుంది. ఇది కేవలం యాదృచ్ఛికం కాదు. ఇది గ్రహ దశ మార్పుల వల్ల వచ్చే శుభ ప్రభావం. శాంతి, ఆనందం, కుటుంబ ఐక్యత ఆల్ మీ ఇంట్లో నెమ్మదిగా కానీ శక్తివంతంగా స్థిరపడుతున్నాయి. పాత బకాయిలు, రాబడులు, ఆర్థిక పురోగతి. ఈ రాశి వారు గత 2 నెలల నుంచి 3 నెలల వరకు డబ్బు రాక, ఖర్చు ఎక్కువ ఉండడం, ఆకస్మిక వ్యయాలు పెరగడం వంటి సమస్యలను ఎదుర్కొన్నారు. మీకు రావాల్సిన డబ్బును ఏదో ఒక కారణంగా ఆలస్యమయ్యాయి. కానీ ఆ పరిస్థితులు ఇప్పుడు మారబోతున్నాయి. పాత బకాయిలు మెల్లగా రాబడతాయి. మీకు ఎప్పటి నుంచో రావాల్సిన డబ్బు ఉన్న ఒక వ్యక్తి, ఒక సంస్థ లేదా ఒక వ్యాపార భాగస్వామి నుంచి డబ్బు అందే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా డిసెంబర్ మొదటి వారం ఆర్థికంగా మీకు పెద్ద ఉపశమనం ఇస్తుంది. అనుకోని ఆదాయం కూడా వచ్చే అవకాశం ఉంది. మీరు ఊహించని చోటు నుంచి ఒక రాబడి ఉంటుంది. ఇది బోనస్ రూపంలో జరగవచ్చు, ఒక కొత్త ప్రాజెక్ట్, ఒక అదనపు పని లేదా వ్యాపారంలో పెద్ద లాభం రూపంలో రావచ్చు. మీరు చేసే ఆర్థిక నిర్ణయాలు ఈ సమయంలో బాగా పనిచేస్తాయి. పెట్టుబడులు పెట్టాలనుకుంటే మంచి సమయం. గతంలో ఆగిపోయిన ఆర్థిక మార్గాలు ఇప్పుడు తిరిగి తెరుచుకుంటాయి. ఈ కాలం మీ ఆర్థిక పరిస్థితి పెద్దగా ఉంటుంది. ప్రేమ, అనురాగం, వివాహ జీవితం, భావోద్వేగ సంబంధాలు. ఈ రాశి వారికి ప్రేమ సంబంధాలు మరియు వివాహ జీవితం ఈ కాలంలో సుఖ దశగా మారబోతున్నాయి. గడిచిన కొన్ని నెలలుగా భావోద్వేగ ఒత్తిడి, అపార్థాలు, దూరం, అనుమానాలు ఇవన్నీ సంబంధాలు కాస్త కఠినంగా మార్చే, కానీ ఇప్పుడు ఈ పరిస్థితి భారీగా మారబోతున్నాయి. ప్రేమలో ఉన్నవారికి ఈ కాలం దగ్గర చేసే సమయం. మీరు ప్రేమించే వ్యక్తిని భావాలను పూర్తిగా అర్థం చేసుకునే పరిస్థితి వస్తుంది. మీరు చెప్పని మాటలను వారు అర్థం చేసుకుంటారు. మీ సంబంధం బలపడుతుంది. వివాహ జీవితం ఉన్నవారికి ఇంట్లో శాంతి, అర్థం చేసుకోవడం, పరస్పర గౌరవం ఆల్ పెరుగుతాయి. మీ జీవిత భాగస్వామితి అండగా నిలుస్తారు. సమస్యలు సాఫీగా సద్దుమణుగుతాయి. ఒంటరిగా ఉన్నవారికి మంచి పరిచయాలు రావచ్చు. ఒక మంచి సంబంధం ఆరంభం కావచ్చు. ఈ కాలంలో వచ్చిన పరిచయాలు దీర్ఘకాలికంగా మంచి ఫలితాలను ఇస్తాయి. భావోద్వేగంగా మీరు స్థిరపడే సమయం ఇది. ప్రయాణాలు, శుభకార్యాలు, ఇంట్లో ఆధ్యాత్మిక కార్యక్రమాలు. ఈ కాలంలో ఈ రాశి వారికి ప్రయాణ యోగ స్పష్టత కనబడుతుంది. ముఖ్యమైన పనులకు, వ్యక్తిగత పరిచయాలకు లేదా కుటుంబ కార్యక్రమాలకు సంబంధించిన ప్రయాణాలు జరగవచ్చు. ఈ ప్రయాణాలు మంచికే దారితీస్తాయి. మీరు వెళ్ళే ప్రతి ప్రయాణం మీకు ఏదో ఒక శుభ ఫలితాలను ఇస్తుంది. శుభకార్యాలకు సంబంధించిన చర్చలు ఇంట్లో మొదలవుతాయి. ఒక కార్యక్రమం నిశ్చయం కావచ్చు. ఇంట్లో చిన్నపాటి ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ప్రారంభమై పెద్ద శుభకార్యాలకు మారే అవకాశం ఉంది. ఇంట్లో పూజలు, స్తోత్రాలు, ఆధ్యాత్మిక శక్తులు ఎక్కువగా ఉండే సమయం ఇది. మీరు చేసే ప్రతి ఆధ్యాత్మిక కార్యక్రమం మీ ఇంటిని శుభశక్తితో నింపుతుంది. దీపం వెలిగించడం, కొంతసేపు మంత్రజపం చేయడం, భగవంతుడికి ప్రేమి జపించడం ఆల్ మీ జీవితంలో ఉన్న అడ్డంకులను తొలగిస్తాయి. ఈ కాలంలో మీరు చేసే పుణ్యకార్యాలు మీకు అన్ని కుటుంబ సంక్షేమానికి, ఆరోగ్యానికి, మనశ్శాంతికి చాలా ఉపయోగపడతాయి. అడ్డంకులు తొలగుట, నిలిచిపోయిన పనులు మళ్ళీ ప్రారంభమవుట. ఈ రాశివారు గత కొన్ని నెలలుగా అనేక పనులను, అడ్డంకులను ఎదుర్కొన్నారు. కొంతమందికి మీరు తీసుకున్న నిర్ణయాలకు అడ్డుకట్టలు వచ్చాయి. మీరు ప్రయత్నించిన పని ముందుకు వెళ్ళకపోవడం, చెప్పినా వినిపించకపోవడం, మీ ప్రతిష్ట మీకే భారంలా అనిపించడం, ఇవన్నీ కూడా చిన్న మార్పు కారణంగా వచ్చాయి. మీ రాశిలో అడ్డు తొలగించే ప్రారంభం ఆరంభమైంది. ఎన్నాళ్ళుగా ప్లాన్ చేసిన అడుగుపెట్టని పని మళ్ళీ ముందుకు సాగుతుంది. నిలిచిపోయిన పనులు ఒక్కొక్కటిగా పూర్తవుతాయి. మీరు చేయాలనుకున్న పని ఆగింది, కానీ దానికి అనుకూల కాలమే రాలేదు. ఇప్పుడు అనుకూల దిశ వచ్చింది. నిలిచిపోయిన పనులు మళ్ళీ ముందుకు రావడానికి మూడు ముఖ్య కారణాలున్నాయి. మొదటిది, బుధగ్రహం మీ రాశిని అనుకూలంగా చూడడం. రెండవది, గురు దృష్టి పెరగడం. మూడవది, మీ వ్యక్తిగత ధైర్యం పెరగడం. ఇవి మూడు కలిసి మీ అడ్డంకులను పూర్తిగా తొలగించడానికి సిద్ధంగా ఉన్నాయి. మీరు చేసిన ప్రయత్నం ఇప్పుడు ఫలితం ఇస్తుంది. మీరు చెప్పిన మాట ఇప్పుడు మీకు అర్థమవుతుంది ఇతరులకి. మీరు పడిన శ్రమకి ఇప్పుడు గౌరవం వస్తుంది. ఇక ముందు రోజుల్లో మీరు ఏ పని ప్రారంభించినా కూడా ఆ పనిని నిలిచిపోదు, సాఫీగా ముందుకు సాగుతుంది. కీర్తి, గౌరవం, పేరు ప్రతిష్ట పెరగడం.
ఈ రాశి వారికి ఈ కాలంలో పేరు, గౌరవం, ప్రతిష్ట అన్నీ పెరుగుతున్నాయి. మీరు చాలా కాలంగా అన్యాయంగా విమర్శలకు గురయ్యారు. మీరు చెప్పనివన్నీ చెప్పినట్టుగా, మీరు చేయనివన్నీ చేసినట్టుగా అనుమానాలు ఎదుర్కొన్నారు. కానీ ఇప్పుడు అవన్నీ కూడా సరిచేయబడుతున్నాయి. గురుగ్రహం మీ రాశి మీద దృష్టి నిలబెట్టడంతో ప్రతిజ్ఞ పెరుగుతుంది. మీరు చెప్పిన మాటలకు బలం వస్తుంది. మీరు చేసిన పనికి అందరూ విలువ ఇస్తారు. కుటుంబ సభ్యుల మధ్య మీ స్థానం మరింత బలోపేతం అవుతుంది. పని ప్రదేశంలో మీ పనితీరును చూసి పెద్దలు ప్రశంసిస్తాయి. స్నేహితులు మీతో మళ్ళీ దగ్గర అవుతారు. మీరు చేసిన చిన్న సహాయం కూడా ఇప్పుడు పెద్ద పేరుగా మారుతుంది. మీ మీద ఉన్న నెగిటివ్ ఇమేజ్ తొలగిపోతుంది. మీ పేరు చుట్టుపక్కల ఉన్నవారు గౌరవంతో పలకడం మీకు శుభ సూచనం. ఈ కాలంలో మీరు మాట్లాడిన మాటలు ఇతరులు గౌరవంతో వింటారు. పలకడం మీకు శుభ సూచనం. ఈ కాలంలో మీరు మాట్లాడిన మాటలు ఇతరులు గౌరవంతో వింటారు. కీర్తి, గౌరవం, ప్రతిష్ట ఇవన్నీ కూడా కలిసి మీ భవిష్యత్తుకు పెద్ద మద్దతు ఇవ్వబోతున్నాయి. శుభ సూచనలు, కలలు నిజమవ్వటం ముందస్తు సంకేతాలు. ఈ రాశివారు ఈ దశలో కొన్ని ప్రత్యేక శుభ సూచనలను అనుభవిస్తారు. ఉదయం లేచినప్పుడు మనసులో ఒక ప్రశాంతత, అనుకోని ఉత్సాహం కలగటం, అకస్మాత్తుగా ఒక పని గుర్తుకు రావడం, ఇవన్నీ శుభ సూచనలే. మీరు ఇటీవల కొన్ని కలలు చూసుండొచ్చు. అందులో నీరు, దేవాలయం, వెలుగు, బంగారం వంటి దృశ్యాలు కనిపిస్తే అవి మీ శుభకాలం మొదలైన సంకేతాలు. ఇవి మీ జీవితంలో వచ్చే మార్పులకి ముందు చూపుగా జ్యోతిష్యం చెబుతుంది. ఇక పగటి సమయంలో కూడా కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. ఎన్నాళ్ళుగానో మీరు ఎదురుచూస్తున్న వ్యక్తి అకస్మాత్తుగా కనిపించడము, చాలా కాలంగా మాట్లాడిన వ్యక్తి మీతో మాట్లాడడము, మీకు ఎదురుగా ఉన్న ఒక శుభచిహ్నాలు అన్నీ ఇవి మీరు మార్పులతో దశలో ఉన్నారని సూచనలు. మీరు ఎప్పటి నుంచో కోరుకున్న ఒక కోరిక ఆచరణలోకి వచ్చే సమయం వచ్చింది. ఈ సంకేతాలను అలక్ష్యం చేయకండి. ఇవి మీ గ్రహ బలం మీకు సూచించే మార్పు లక్షణాలు. అదృష్ట ద్వారాలు తెరుచుకోవడం, జీవితంలో కొత్త మార్పులు. ఈ రాశి వారికి ఈ కాలంలో అదృష్ట ద్వారాలు పెద్దగా తెరుచుకుంటాయి. గతంలో మీరు చేసిన పనులు ఫలితం ఇవ్వకపోవడం వలన మీలో నమ్మకం తగ్గిపోయింది. కానీ ఇప్పుడు గ్రహదశ పూర్తిగా మారింది. మీరు చిన్నగా చేసిన పనికి కూడా పెద్ద ఫలితం వస్తుంది. మీ జీవితంలో కొత్త అవకాశాలకు ఒక్కొక్కటిగా ప్రవేశిస్తాయి. మీరు ఆలోచిస్తున్న పని, మీరు కోరుకున్న మార్పు అన్ని పరిణామాల దిశకొచ్చాయి. అదృష్టమైన పదం మీ జీవితంలో కొత్త అర్థం ఇవ్వబోతుంది. మీరు ఊహించని చోట నుంచి ఒక వ్యక్తి మీకు సహాయం చేస్తాడు. అనుకోని శుభవార్త మీకు అందుతుంది. ఆర్థిక స్థితి బలోపేతమవుతుంది. ఉద్యోగ అవకాశాలు మెరుగవుతాయి. ఇది మీ జీవిత దిశను మార్చేస్తుంది. ఇప్పటి వరకు పెట్టిన శ్రమకు ఇది ప్రతిఫలం. ఇప్పుడు కొత్తగా వచ్చే మార్పులను అంగీకరించండి. ఇది మీ ఫలితాన్ని, మీ భవిష్యత్తును మరింత శక్తివంతంగా చేయబోతున్నాయి. ఆధ్యాత్మిక సంకేతాలు, దేవుడి అనుగ్రహం, దివ్యశక్తి రక్షణ. ఈ రాశి వారికి ఈ దశలో ఆధ్యాత్మిక శక్తులు ఎక్కువ తోడుకుంటాయి.
మీరు పూజ చేసిన ప్రతిసారి మనసులో శాంతి ఏర్పడుతుంది. మీరు దేవాలయానికి వెళ్ళడానికి కోరిక పెరుగుతుంది. ఇది దేవుడి అనుగ్రహ శక్తి పెరుగుతున్న సంకేతం. మీరు చేస్తున్న జపం, ప్రార్థన, దానం అన్నీ ఇవి మీ ఇంట్లో శుభశక్తిని పెంచుతున్నాయి. ఈ దశలో దైవానుగ్రహం స్పష్టంగా కనిపిస్తుంది. మీరు ఆలోచించిన పని ముందే జరుగుతుంది. ప్రమాదంలో పడే పరిస్థితి పూర్తిగా తొలగిపోతాయి. మీ మీద దృష్టి పరిగిపోతుంది. మీ ఇంట్లో ఆధ్యాత్మిక క్రాంతి పెరుగుతుంది. ఈ కాలంలో మీరు చేసే ప్రతి మంచి పనికి మీరు మరింత శుభ ఫలితాలను ఇస్తుంది. దేవుడి దివ్యశక్తి మీలో ఉంది. మీరు చేసే ప్రతి అడుగు దేవుడి ఆశీస్సులతో ముందుకు సాగుతుంది. ఈ రాశివారు ఈరోజు వినిపించిన ప్రతి మాట, ప్రతి సూచన, ప్రతి శుభ సమయం మీ జీవితానికి కొత్త దిశను చూపే మార్గం సూచిక. మీరు ఇన్నాళ్ళుగాను ఎదురు చూసిన మార్పు ఈ రోజుల్లో ప్రారంభమవుతుంది. మీ ఇంట్లోకి ప్రవేశించిన ఆ శుభశక్తి, మీ జీవితానికి దగ్గరవుతున్న ఆ శుభపురుషుడు, మీ రాశిని ఆశీర్వదిస్తున్న ఆ శక్తివంతమైన గ్రహదశ, ఇవి అన్నీ కూడా యాదృచ్ఛికాలు కాదు. మీ అదృష్టం మేలుకుంటున్న సంకేతాలు. కష్టాలు ఎంత వచ్చినా ఒక్క మంచి సమయం వస్తే జీవితం అంతా కూడా మారిపోతుంది. ఆ మంచి సమయం ఇప్పుడు మీ తలుపు ముందు నిలబడి ఉంది. మనసులో ఉన్న భయం విడిచిపెట్టండి. గతంలో జరిగిన దాన్ని గతంలో వదిలేయండి. ఇప్పటి నుంచి కూడా ప్రారంభమయ్యేది ఈ రాశి వారి పునర్జన్మ దశ. మీరు ముందు అడుగు వేసిన దేవుడు దాని దిశ నిర్ణయిస్తాడు. ఆ దిశ ఇప్పుడు సంపూర్ణ శుభ ఫలితాల దిశ. ఏ పని చేయాలన్నా ధైర్యంగా ముందుకు సాగండి. మీ శ్రమకు ఫలితం రాకపోయిన రోజులన్నీ ముగిశాయి. ఇక మీదట మీరు చేయబోయే ప్రతి అడుగు మీకు శుభాన్నే అందిస్తుంది. మీ కుటుంబం సంతోషంగా ఉండాలి. మీ ఆరోగ్యం బాగుండాలి. మీ ఇంట్లో శాంతి నిలవాలి. మీ అదృష్టం ఎప్పుడు కూడా మీ వెంటే ఉండాలి. ఇది మీ ప్రతిక్షణం శుభంతో నిండిపోవాలని, దుర్గాదేవి ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను. ఓం దుమ్ దుర్గాయ నమః అని కామెంట్ చేయండి, లేతే ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయండి.